ప్రధాని మోదీ మూడు రోజుల పాటు గుజరాత్ టూరేశారు. గుజరాత్ రీజనల్ సదస్సు, మెట్రో ట్రైన్ ప్రారంభం, జర్మన్ ఛాన్సలర్తో భేటీ, వీటన్నింటికి మించి ఈ పర్యటనలో కీలక ఘట్టం ఏంటో తెలుసా? సోమనాథ్ స్వాభిమాన్ పర్వం. అందులో మోదీ నేతృత్వంలో సాగిన శౌర్యయాత్ర అంతకంటే స్పెషల్. వెయ్యేళ్ల చరిత్రకు నిలువెత్తు సాక్ష్యం ఇది.
సోమనాథుడి చెంత నరేంద్రుడు. సోమనాథ్ స్వాభిమాన్ పర్వంలో ప్రధాని మోదీ ఆధ్యాత్మిక సాంస్కృతిక మేళా. పులకించిన గుజరాత్ గడ్డ, మైమరిచిన సోమనాథుడి భక్తజనం. ప్రధాని కాన్వాయ్కు రక్షణగా సాగిన అశ్వదళం, శివభక్తుల డమరుక నాదాలు. మొత్తంగా మినీ ఆధ్యాత్మిక జాతరను తలపించింది సోమనాథుడి ఆలయ ప్రాంగణం. నూట ఎనిమిది అశ్వాలు మోదీకి ఎస్కాటుగా నడిచిరావడం శౌర్యయాత్రలో మరో ప్రత్యేకత. ఈ అశ్వాలను ధైర్యం, త్యాగం, శౌర్యానికి ప్రతీకలుగా భావిస్తారు. భారీ సంఖ్యలో జనం పోటెత్తి పెద్ద ఎత్తున నినాదాలు చేస్తూ ప్రధానికి స్వాగతం పలికారు. అక్కడి కళాకారులతో కలిసి డప్పు వాయించి సందడి చేశారు ప్రధాని మోదీ. శతాబ్దాలుగా సోమనాథ్ ఆలయాన్ని కాపాడుకుంటూ వస్తున్న యోధుల సంస్మరణగా స్వాభిమాన్ పర్వ్ పేరుతో ఉత్సవాలు జరుగుతున్నాయి. ఏ శక్తికి లొంగని సర్దార్జీ శౌర్యం, అద్వితీయమైన విజన్ ఇప్పటికీ దేశ ప్రజలకు స్ఫూర్తినిస్తోంది అన్నారు ప్రధాని మోదీ.
आज हर देशवासी के मन में विकसित भारत को लेकर एक भरोसा है। आज एक सौ चालीस करोड़ भारतीय भविष्य के लक्ष्यों को लेकर संकल्पित है। भारत अपने गौरव को नई बुलंदी देगा। हम गरीबी के खिलाफ अपनी लड़ाई में जीतेंगे। हम विकास की नई ऊंचाइयों को छुएंगे। पहले दुनिया की तीसरी बड़ी अर्थव्यवस्था बनने का लक्ष्य, फिर उसके आगे का सफर, देश अब इसके लिए तैयार हो चुका है। और सोमनाथ मंदिर की ऊर्जा हमारे इन संकल्पों को आशीर्वाद दे रही है।
ప్రసిద్ధ సోమనాథ్ ఆలయంపై క్రీస్తు శకం ఒక వెయ్యి ఇరవై ఆరులో ఘజనీ మహమ్మద్ తొలిసారి దాడి చేసి సంపదను దోచుకున్నాడు. అది జరిగి వెయ్యేళ్లు పూర్తయింది. ఈ వెయ్యేళ్లలో సోమనాథుడి ఆలయం ఎన్నో ఘాతుకాల్ని, ఎన్నో విధ్వంసాల్ని తట్టుకొని శిథిలావస్థ నుంచి తేరుకొని నిలబడింది. దాడుల్లో వేలాది మంది యోధుల్ని కోల్పోయింది. ఇప్పుడు శైవభక్తి నాగరికతకు నిదర్శనంగా నిలిచింది. పంతొమ్మిది వందల నలభై ఏడులో సర్దార్ వల్లభాయ్ పటేల్ ఈ గుడిని సందర్శించినప్పుడు చలించి సోమనాథుడి సన్నిధిని ఘనంగా పునర్నిర్మిస్తామని ప్రతిజ్ఞ చేశారు. పంతొమ్మిది వందల యాభై ఒకటిలో సోమనాథుడి ఆలయ పునర్నిర్మాణం పూర్తయింది. పునఃప్రతిష్ఠ జరిగి సరిగ్గా డెబ్బై ఐదేళ్లు పూర్తయింది. ఈ రెండు సందర్భాల నేపథ్యంలోనే సోమనాథ్ స్వాభిమాన్ పర్వ్ తలపెట్టారు.
శౌర్యయాత్ర తర్వాత సోమనాథ్ ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు ప్రధాని మోదీ. ఈ పర్యటనలో భాగంగానే రాజ్కోట్లో వైబ్రెంట్ గుజరాత్ సదస్సును, గాంధీనగర్లో మెట్రో రైల్ సేవలను ప్రారంభించారు ప్రధాని మోదీ.
ఓం అగ్నిర్దేవతా వాతో.